ఎస్ మేమెంతో మాకంతా అంటూ షాద్నగర్లో అన్ని రాజకీయ పార్టీల నాయకులు నలభై రెండు శాతం బీసీ కోటా కోసం టైం నొక్కారు.
శాతం కంటే మించి రిజర్వేషన్లు అమలు చేస్తున్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశంలో అనేక రకాల అంశాల విషయంలో, అనేక రకాల మార్పుల విషయంలో, వాళ్ళకు రావాల్సిన అనేక చట్టాల రూపకల్పన విషయంలో ఈ దేశంలో వ్యవస్థలన్నింటినీ మారుస్తా ఉన్నారు.
ఇవాళ షాద్నగర్లో బీసీ బంద్ అయితే కొనసాగుతుంది. మనతో పాటు బీఆర్ఎస్ సంబంధించిన బీసీ నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, అసలు బంద్ దేనికోసం చేస్తా ఉన్నారు, ఏంది అని.
తమిళనాడులో రాజకీయ రిజర్వేషన్లు బీసీలకు యాభై శాతం మించి ఉన్నది.
చెప్పండి, ఎట్లా బంద్ నలభై రెండు శాతం హైకోర్టు జీవో
ఈశాన్య రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో డెబ్బై శాతం ఉంది, కొన్ని ప్రాంతాల్లో ఎనభై శాతం ఉంది, కొన్ని ప్రాంతాల్లో తొంభై శాతం మించిన
ఈరోజు
చాలా బాధాకరమైన దినం.
రిజర్వేషన్లు కూడా మా బీసీ సమాజానికి, బలహీన వర్గాల సమాజానికి మరి తెలంగాణలో ఎందుకు ఇవ్వడం లేదో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా మేము గుర్తు చేస్తున్నాం.
ఎందుకంటే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీలను నట్టేట ముంచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం
ఈ దేశంలో అనేక అంశాల విషయంలో ఈ రాజ్యాంగం జమ్మూ కాశ్మీర్ కి, అదేవిధంగా భారతదేశంలో ఉన్న ఈ దేశానికి రెండు రాజ్యాంగాలు ఉన్నాయని చెప్పేసి, ఈ దేశంలో ఉన్న పాలక వ్యవస్థ ఒకటే రాజ్యాంగం కావాలని చెప్పేసి ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేసి దేశం మొత్తం ఒకటే వ్యవస్థగా తీసుకొచ్చిన సందర్భం ఉన్నది.
ఎన్నికల హామీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేసి మేము ఎలక్షన్లకు పోతామని చెప్పారు. ఆ రోజు రాజకీయంగానే కాదు, విద్యా విద్యా విషయంలో, అదేవిధంగా అన్ని రంగాల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం చేసిన తర్వాతనే మేము చేస్తామని చెప్పి ఆ రోజు హామీలు ఇవ్వడం జరిగింది.
కాబట్టి మేము గుర్తు చేస్తున్నాం, అతి కఠినతరమైన చట్టాలను తీసుకురావడం కోసం ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేసినప్పుడు పార్లమెంట్ లో ఎందుకు బీసీ రిజర్వేషన్ల విషయంలో పకడ్బందీ ప్రణాళికను తీసుకొని ఎందుకు ముందుకు వెళ్తలేరో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందనే విషయం కూడా మేము గుర్తు చేస్తున్నాం.
దానికి తోడు ఈరోజు మేము బీఆర్ఎస్ ప్రభుత్వం తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున అసెంబ్లీలో కూడా మేము వాళ్ళకు మద్దతు తెలపడం జరిగింది.
అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పేరుతో ఈ దేశంలో, ఈ తెలంగాణలో ఈడబ్ల్యూఎస్ పేరుతో అగ్రవర్ణాలకు సంబంధించిన పేదల విషయంలో తీసుకొస్తే పేదల విషయంలో వాళ్ళ జనాభా ఎంత?
ఆ రోజు చెప్పినాం మేము, ఇది రిజర్వేషన్ ఇక్కడ అసెంబ్లీలో పాస్ చేస్తే కాదు, ఇది పార్లమెంటులో కావాలి, మీరు ఏదో బీసీలను మభ్యపెట్టడానికి ఈ బిల్లు పాస్ చేస్తారు అసెంబ్లీలో అని చెప్పినాం ఆ రోజు.
ఏడు శాతం కంటే మించి లేరు. కానీ వాళ్ళ పేదరిక శాతం తీసుకున్నారుగా, ఏడు శాతం కంటే మించి లేకున్నా వాళ్ళకు జనాభా కంటే మించి రిజర్వేషన్లు ఈరోజు పది శాతం ఈడబ్ల్యూఎస్ పేరుతో మేము లెక్క చేస్తున్నాం, దాదాపు వాళ్ళు ఏడు శాతమే, అందులో ఏడు శాతంలో పేదరికం జనాభా రేషియో తీసుకున్నా పేదరికంగా చూసినా ఫైవ్ పర్సెంట్ అనుకుంటే ఒకవేళ త్రీ పర్సెంట్ పేదలు ఉన్నారనుకోండి, రెండు శాతమే రిజర్వేషన్లు రావాలి.
అదేవిధంగా జరిగింది ఈరోజు. ఎక్కడ తిరిగి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు భారతదేశంలో బీసీలను మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందా అంటే తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ ప్రభుత్వమే, అది కాంగ్రెస్ ప్రభుత్వమే. వాళ్ళకి తెలుసు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏ విధంగా ఇస్తామని చెప్పి, రాదని కూడా తెలుసు వాళ్ళకు. అయినా కానీ బీసీలను మోసం చేసి ఆ రోజు ఓట్లు వేయించుకున్నారు.
మరి వాళ్ళకు మాత్రం జనాభా మించి ఇవ్వడానికి రిజర్వేషన్లు ఉంటున్నాయి.
ఓట్లు వేయించుకొని ఈరోజు గద్దెనెక్కిన తర్వాత బీసీల కోసం ఏదో మాట వరసకు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం దిగిపోవాలి.
కానీ మరి జనాభా కంటే తక్కువనే తక్కువ రెండు శాతం అడిగినా కూడా ఇవ్వడానికి అనేక అడ్డుపడతా ఉన్నారు. కాబట్టి మేము గుర్తు చేస్తున్నాం, సాంకేతిక కారణాల సాకుతో అడ్డుపడే ప్రయత్నాలు దయచేసి ఆపుకోవాలని ఈ అడ్డుపడే కుట్రలు చేస్తున్న వ్యక్తులకు కూడా
గద్దె దిగితేనే ఇది బీసీలకు రాజ్యం వస్తేనే ఈ బీసీలు బాగుపడతారనే ఉద్దేశంతో ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ కూడా బంద్లో పాల్గొంటా ఉంది.
మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే అడ్డుపడడం వల్ల మీరు తాత్కాలిక ఆనందమే పొందుతారు కావచ్చు, కానీ శాశ్వత ఆనందం పొందరు.
అదేవిధంగా కేంద్రంలో చట్టం చేయాల్సిన బీజేపీ కూడా బంద్కు మద్దతు ఇచ్చింది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఈ బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ సంఘాలకు మెజార్టీ ప్రధానానికి మీరు దూరం అవుతారు తప్ప మరొకటి కాదనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం.
నేను ముఖ్యంగా తెలియజేది ఏంటంటే, ఏదైతే ఏదైతే పాలకులు ఇక్కడ ఉన్నారో కనీసం పాలకుల అవగాహన లేదు. ఎందుకంటే పాలకులు పాలన వదిలిపెట్టేసి హైకోర్టుల చుట్టూ సుప్రీంకోర్టు తిరుగుతారు.
కాబట్టి ఈ విషయంలో రెండే పరిష్కార మార్గాలు. తక్షణమే బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం ఈ రిజర్వేషన్లు కల్పించే విషయంలో అవసరమైతే సుప్రీంకోర్టుకు సంబంధించిన ఇచ్చిన తొమ్మిది మంది జడ్జిలతో కూడిన ఆ పిటిషన్ సంబంధించిన విషయంలో తమిళనాడులో రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది.
నిజంగా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఈ బిల్లును పార్లమెంట్లో పెట్టి నైన్త్ జీవో నైన్త్ కాదు జీవో నైన్ షెడ్యూల్లో పెట్టేసి బిల్లు పాస్ చేయాలి. మీరు అది చేయకుండా కాలయాపన చేస్తూ, నేను ఇంకోటి వాళ్ళకు చెప్తున్నా, రేపు ఈ స్థానిక సంస్థ ఎన్నికలు
కాబట్టి ఈ విషయంలో కూడా తెలంగాణలో హైకోర్టు ఇచ్చిన స్టే విషయంలో సుప్రీంకోర్టు నిరాకరించింది కాబట్టి సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేసి తక్షణమే కేంద్ర ప్రభుత్వం తరఫున ఈ దేశంలో అన్ని రాజకీయ పక్షాలు ఈ పోరాటానికి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం తరఫున అఫిడవిట్ దాఖలు చేసి ఆ రివ్యూ పిటిషన్ లో తక్షణమే అమలు చేయడం కోసం యాభై శాతం అంశాన్ని తొలగించి ఈ దేశంలో ఉన్న, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ జనాభా నిష్పత్తి ప్రకారం రావాల్సిన రిజర్వేషన్లు అందజేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఈ పోరాటానికి సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తున్నాం.
బీసీ నలభై రెండు శాతం మీద పెట్టాడు. రేపు జరగబోయే జూబ్లీహిల్స్ ఎలక్షన్ మీద ఆధారపడి ఉంది. జూబ్లీహిల్స్ ఎలక్షన్ వాళ్ళు గెలిస్తే ఎన్నికలకు వెళ్తాడు. ఆ ఎన్నికల ఆ ఎలక్షన్లో టీఆర్ఎస్ గెలిచినందుకు ఆయన ఏం చెప్తాడు? మోడీ మెడలు వంచి నేను ఎలక్షన్ పెడతా ఉంటాడు. ఈ బీజేపీలో ఎట్లుందంటే వాళ్ళు రాత్రి ఒక మాట మాట్లాడుతారు, ఉదయం మాట్లాడుతారు. ఎస్సీలు ముస్లింలు ముస్లిం తీసేస్తే మేము బీసీకి సపోర్ట్ చేస్తాం అంటే ముస్లింలు గరీబ్ లేరా? ముస్లింస్ బీసీలు ఉండొద్దా? నువ్వు చట్టం చేయమంటే నువ్వు అనవసరం డొంక తిరుగు మాట్లాడాలని బీజేపీ వాళ్ళు మాట్లాడుతారు. కాబట్టి మీరు అలాంటి చర్యను విరమించుకొని బీసీ బిల్లును పార్లమెంట్లో పెట్టి దీన్ని ఆమోదింపజేయాలని చెప్పి నేను వాళ్ళని డిమాండ్ చేస్తున్నాను.
మీరు ఎట్లా చూస్తారు నరేందర్ గారు ఉన్నారు, సీనియర్ నాయకులు, అదేవిధంగా బీసీ సంబంధించిన నాయకులు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి కామారెడ్డిలో డిక్లరేషన్ కూడా చేశారు. కానీ ఈరోజు అది వచ్చే పరిస్థితి లేదు, దానికే బంద్ చేస్తా ఉన్నారు. ఇది సాధ్యమైతే బంద్తో?
ఈ బంద్తోనే మొత్తం రాష్ట్రంలో, దేశంలో కూడా మరి ఈ బీసీలంత ఐక్యత ఈ బంద్తో కనిపిస్తుంది. కాబట్టి బీసీలను మభ్యపెట్టి మన బీసీలను మోసం చేసి మరి బీసీల ఓట్లు తీసుకొని రేపు పొద్దున మేము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించి మన ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో కానీ అన్నింటిలో కానీ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని మోసం చేసి రేవంత్ రెడ్డి మరి నాటకం ఆడుతూ మరి ఇలాంటి అందరి బీసీలను కూడా మోసం చేసి మరి అదేవిధంగా మరి అదే కమిట్మెంట్ పార్లమెంట్లో మంచి పోరాడి మరి అక్కడ నిరాహార దీక్ష చేసి మరి మోడీ గారిని ఒప్పించి మరి పార్లమెంట్లో బిల్లు పెట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ తమిళనాడులో ఏ విధంగా అయితే చేసారో ఇక్కడ కూడా అదే విధంగా చేసుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ని చేసుకుంటే బాగుంటుండే. దీన్ని ఓన్లీ బీసీ ఓటర్లకు గుంజి బీసీలను మోసం చేయడానికే నీ ఎన్నో మీటింగ్లలో ముసలి కన్ను నా కన్నీరు కార్చి మరి ఈ ఈ విధంగా బీసీలను అన్యాయం చేసి ఈ పరిణామం రాబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు బీసీలు కూడా బీజేపీ కాంగ్రెస్ పార్టీలకు ఎట్టి పరిస్థితుల్లో ఓట్లు వేయకూడదని చెప్పి డిసైడ్ అయ్యి బీసీలందరూ కూడా మరి ఈ ఈ విధంగా రెండు పార్టీలను కూడా మరి ఎలగొడితే బాగుంటుందని చెప్పి ఈ బీసీ ఉద్యమాన్ని ఇంకా ఉధృతంగా చేసి బీసీ బిల్లు వచ్చేంత వరకు ఎలాంటి ఎలక్షన్స్ జరగకుండా ఉండాలని ఈ ఈ విధంగా బీసీల పోరాటం ఇంకా ఉధృతం కావాలని నేను కోరుకుంటున్నాను.
బీజేపీ బీఆర్ఎస్ వల్లే నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించలేకపోతున్నామని చెప్పి కాంగ్రెస్ ఆరోపిస్తుంది. దానికి
అనేది వాళ్ళు బీజేపీ టీఆర్ఎస్ చేయాలని అంటారు కాదు. గవర్నమెంట్లు ఎవరున్నారు? కాంగ్రెస్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అప్పుడు కామారెడ్డిలో బీసీ రిజర్వేషన్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తాను వాళ్ళు ఎవరు బీసీలు ఎవరు కూడా రోడ్డు మీదకి వచ్చి నాకు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని ఎవరు అడిగారు? ఏ బీసీ అడిగారు? నువ్వై నువ్వు అడిగి బీసీకు రిజర్వేషన్ నేను ఇస్తా అని ఇచ్చిన తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్స్ పోతా అంటే నువ్వు చెప్పినావు కాబట్టి చేసే పరిస్థితిలో నువ్వు ఉన్నావు. గవర్నమెంట్ మీది ఉన్నది, మీది కాదు సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ, బీజేపీని మీద కొట్లాడండి. కాంగ్రెస్ గవర్నమెంట్ బీజేపీ మీద కొట్లాడి బీసీ రిజర్వేషన్ తీసుకురండి, ఫార్టీ టూ పర్సెంట్ తీసుకురండి. అప్పుడు బీసీకి సపోర్టింగ్ ఉంటుంది. నువ్వే దొంగతనం చేసినాక దొంగ దొంగ అన్ని చేసుకుంటా. ఇప్పుడు మేము బీసీ సంఘాలు పద్దెనిమిది తారీఖు నాడు బీసీ బంద్ పిలుపునిచ్చింది. దానికి ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ సపోర్ట్ చేసుకుంటూ రోడ్డు పైకి వచ్చినాము. వాళ్ళు మాకంటే ముందు మాకంటే ముందు మూడున్నరకు వచ్చి కూర్చొని జై తెలంగాణ, జై కాంగ్రెస్, జై అది అనుకుంటా మేము బీసీలకు సపోర్ట్ చేస్తాము అని చెప్పి. మీరు బీసీలకు సపోర్ట్ చేసే కన్నా ఒక అల్టిమేటం ఇచ్చి మీరు బీసీ రిజర్వేషన్ ఇచ్చే ప్లేస్లో మీరున్నారండి. మీరున్నారు కాబట్టి మీరు ఇవ్వండి. మీరు మీరు కూడా ధర్నా చేస్తే దానికి వాల్యూ ఏముంటుంది? మళ్ళీ మేమెవరి మీద ధర్నా చేయాలి? బీఆర్ఎస్ పార్టీ ఉన్నది, ధర్నాలు చేసుకోండి. ఏమన్నా చేయకపోతే గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఏమైనా చేయకపోతే దానికి సాధించడానికే రోడ్డు మీదకి వచ్చి పబ్లిక్ మోటివేషన్ చేసి తీసుకురానికి ఉన్నాం మేము. మీరే వచ్చి సపోర్ట్, మీరేగా బీసీ బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని మీరే రోడ్డు మీద వచ్చి కూర్చున్నాక మళ్ళీ ఎవరు ఇవ్వాలి? ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ బాయ్ బాయ్ అంటున్నారు కదా, చోటా బాయ్ బడా బాయ్ అంటున్నారు కదా, మరి ఎవరు ఇవ్వాలి? ఇది కరెక్ట్ కాదు. బీసీల మందం ఐక్య ఐక్యంగా ఉన్నాం. ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి. అప్పుడే బీసీలకు న్యాయం జరుగుతుంది. బీసీలకు అప్పుడే లోకల్ బాడీ ఎలక్షన్లలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి సపోర్ట్గా ఉంటుంది. కాబట్టి నేను బీసీ బీసీల తరఫున ఖచ్చితంగా మేము పోరాడతామని ఈ తరఫున చెప్తున్నాము. అందరూ బీసీకి మద్దతు ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ, ఇంకో వేరే పార్టీలు, కుల సంఘాలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నా. జై తెలంగాణ, జై బీసీ.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ రాకపోవడానికి అడ్డుకుంటున్నది బీజేపీ, బీఆర్ఎస్ అని చెప్పి కాంగ్రెస్ నాయకులు అంటున్నారు.
ముఖ్యంగా కామెడీ ఉంది మాట. ప్రభుత్వం చేసే పనితీరు ఎట్లుందంటే, బంద్ చేయాల్సిన ప్రతిపక్షాలు అన్ని ముందే కూర్చొని వాళ్ళు మాకంటే ముందు వచ్చి కూర్చొని ధర్నా చేయడం మొదలుపెట్టారు. ఈ నాటకాలంతా తెలంగాణ ప్రజలు, దేశమంతా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా చూస్తూనే ఉన్నారు. వీళ్ళు కావాలని గేమ్ ఆడి జనాలను బీసీ ఓట్లను మలుచుకునే పరిస్థితి లేదు ఇక.
కాకా మాట్లాడతా.
ఎందుకంటే జనాలకు అర్థమైపోయింది వీళ్ళు మోసం చేసే పరిస్థితి, వీళ్ళు చేస్తున్న పనితీరు. ఆ రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేస్తున్నాడంటే, ఆయన బీసీలు పైకి రావద్దు, బీసీలు ఎదగొద్దు, స్థానిక ఎలక్షన్లో ఇలాంటివి కూడా వాళ్ళ ఓట్లు కావాలి కానీ వాళ్ళు పైకి రావద్దనే ఉద్దేశం వాళ్ళకు ఉంది. కావున వాళ్ళు ఏం చేస్తున్నారంటే, పైనుంచి మేము మేము బీసీ బిల్ పెడుతున్నాము కావట్లేదని వాళ్ళు చెప్పడం, కింది నుంచి కోర్టులో కేసు అయిపోయడం, అలా రెడ్డీలు వాళ్ళే ఉన్నారు. వాళ్ళ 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 ఇన్స్ట్రక్షన్ ప్రకారమే అక్కడ కేసులు కానీ కొట్టివేయబడుతున్నాయి బీసీకి సంబంధించి. కానీ ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలు చాలా స్పష్టంగా చూస్తున్నారు. తమాషా కాదు, వీళ్ళు రేవంత్ రెడ్డిని చాలా నిర్దాక్షిణ్యంగా శిక్షించే టైం దగ్గరకు వచ్చింది. ఎందుకంటే ముఖ్యంగా ఈ రోజు బీసీలు నినాదాన్ని వాడుకొని మోసం చేస్తున్నారు, మోసం చేయాలని చూస్తున్నారంటే అది సహించే పరిస్థితులు తెలంగాణ ప్రజలు లేరు. దేశవ్యాప్తంగా నువ్వు అంత కావాలనుకున్నప్పుడు రాహుల్ గాంధీ తీసుకుపోయి నువ్వు మోడీ దగ్గర తీసుకుపోయి ధర్నా చేసే పరిస్థితి ఉండాలి. ఆ పరిస్థితి లేదు నీకు, అలాంటి పరిస్థితి లేదు. కానీ ఇక్కడ తెలంగాణ ప్రజల్ని వాడుకొని, బీసీ ఓట్లను వాడుకొని నువ్వు మమ్మల్ని కామెడీగా చేయాల్సిన పరిస్థితి, ఈ పరిస్థితి ఎవరికి నచ్చలేదు.